నాకు కూడా వినాలని ఉంది మా డిప్యూటీ సీఎం గారిని, మా ఓజీని. ఓకేనా? Thank you Babu.
ఒక్క నిమిషం. Okay, thank you. And yes, Shankar garu had to speak something.
Sorry, ఇది టైం తక్కువ ఉందని ఏమేమి మాట్లాడాలనుకున్నానో అన్నీ నేను మర్చిపోయాను. అంటే నా డాటర్ మ్యారేజ్కి ఇన్విటేషన్ ఇవ్వాలని పవన్ గారి ఇల్లుకి వెళ్ళాను నేను. అంత రెస్పెక్టు, అంత హాస్పిటాలిటీ, ఎంత మంచి ఇంగ్లీషు, ఎంత మంచి బిహేవియరు. ఫ్యూ మినిట్స్లో నేను ఇంప్రెస్ అయిపోయాను. ఒక మాటలో చెప్పాలంటే, is the one who sees the hearts. అలాంటి వాళ్ళు ఈ Game Changer ఫంక్షన్కి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసేదానికి thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Thank you so much Shankar garu. And before Pawan Kalyan garu speaks, ఈరోజు మన మెయిన్ స్పాన్సర్స్ అయిన